BCలకు 42% reservation ఇవ్వనందుకు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అయితే బీసీ సంఘాలు బంద్ పిలుపునిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Karimnagar జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని బంద్ నేపథ్యం కొనసాగుతుంది. ఇందులో భాగంగా బీసీ నాయకులు అయితే ధర్నా కొనసాగిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నా కొనసాగుతుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు అయితే ఇక్కడ బీసీ సంఘాల నాయకులు ఉన్నారు. చెప్పండి అన్న. తెలంగాణ BC reservation ఇవ్వడానికి డిమాండ్.
బీసీల ఓట్లు కావాలని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ లో ఇదే రేవంత్ రెడ్డి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ప్రకటించినాడు. ప్రకటించిన విధంగా ఈరోజు వాళ్ళు గతంలోనే జానారెడ్డిని సలహాదారులుగా పెట్టుకొని మరి 22% తోటి ఎన్నికలకు పోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే మరి స్పందించినటువంటి బీసీ సంఘాలు ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తెస్తే అప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసేటువంటి ప్రయత్నం ఈ రేవంత్ రెడ్డి చేసిండు. చేసిన తర్వాత ఏం జరిగింది? బిల్లు తెచ్చిండు, అదేవిధంగా ఆర్డినెన్స్ తెచ్చిండు, తర్వాత జీవో తెచ్చిండు. ఈ మూడు తీసుకొచ్చి కూడా మళ్ళీ రెడ్డి జాగృతి ద్వారా కోర్టు కూడా పోయిండు. ఆయననే కోర్టుకు పంపిండు. ఇదే రేవంత్ రెడ్డి, ఇదే జానారెడ్డి, మాధవరెడ్డి తోటి రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులో కేసించి రిజర్వేషన్ ఆపినటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. ఈరోజు 40% బీసీల కులగణన విషయంలో తప్పిదం, బీసీల సంఖ్యను తగ్గించి చూపించేటువంటి ప్రయత్నం. మరి అదేవిధంగా 42% కంటే ఎక్కువ ఉన్న బీసీలను 42%కి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మళ్ళీ కోర్టుకు పోయి, నిన్న కూడా కోర్టుకు పోతే మీరు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పండి అంటే, ఎట్లాగో సుప్రీంకోర్టులో ఇందిరా సాహ్ని కేసులో 50% స్లాబ్ ఉంది కనుక దాటద్దు కనుక మళ్ళీ అదే 22% రిజర్వేషన్ తో ఎన్నికలు జరిపించాలి స్థానిక సంస్థలు అనేటువంటి కుట్ర ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇప్పటికైనా బీసీలందరూ కూడా మేలుకున్నారు. బీసీలలో ఒక చైతన్యం వచ్చింది. ఏ విధంగానైతే ఉత్తర భారతదేశంలో జాట్లు ఆనందం చేసి రైల్వే పట్టాలు పీకినరో, ఇలా రోడ్లు రైల్వే పట్టాలు అందరూ కూడా బీసీలు పీకే రోజు వస్తది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. రెండు జాతీయ పార్టీలు మొదటి నుండి కూడా ఈ రెండు జాతీయ పార్టీలు ఆడుతా ఉన్నాయి నాటకాలు. బీసీలకు రిజర్వేషన్ కల్పించడంలో ఈ రెండు జాతీయ పార్టీలు మోసం చేస్తాను కనుక ఇప్పటికైనా గ్రహించండి. మాకు రిజర్వేషన్ వచ్చే విధంగా అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలని చెప్పి కోరుతాం.
కాకా కలేల్కర్ కమిషన్ నుంచి కామారెడ్డి డిక్లరేషన్ వరకు ఇవాళ వాళ్ళే ఉన్నారు. ఇవాళ 80 సంవత్సరాల స్వాతంత్రంలో ఇవాళ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించింది దాదాపు 55 సంవత్సరాలు పాలించింది కాంగ్రెస్ పార్టీ. 42% డిక్లరేషన్ ఏ విధంగా చేసిండో తెలియదు. 60% ఉన్న బీసీలకు 42% అనేది ఎందుకు పట్టుకొచ్చిండో తెలియదు. అది 9th షెడ్యూల్లో శాసనసభలో దాన్ని తీర్మానం చేసి ఆ జీవో అమలు చేసిన తర్వాత ఆ జీవో ఏ విధంగా అమలు అవుతుంది అనేది మీకు న్యాయ వ్యవస్థ లేదా? మీ లీగల్ సెల్ అంతా వీక్ ఉందా? మీరు పాకిస్తాన్ టెర్రరిస్టులకు మీ తరపున ఉన్న న్యాయ వ్యవస్థ వాళ్ళకు షెల్టర్ ఇస్తుంది. ఇక్కడ ఉన్న 9th schedule ను అమలు చేసేంత దమ్ము మీ దగ్గర లేదా? ఎందుకు 9th schedule ను అమలు చేయకుండా గవర్నర్ దగ్గర పెండ్ ఉంది, ఈడ పెండింగ్ ఉంది అని అంటుండ్రు. మరి పార్లమెంట్ సమావేశాలు మొన్ననే జరిగినాయి కదా, 8 మంది ఎంపీలు ఉన్నారు. ఎంపీలకు ఏం సూచన చేసినావు? మీ జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు కదా రాహుల్ గాంధీ గారు, మరి వారు కూడా పార్లమెంటులో తప్పకుండా జాతి గణనలో కుల గణన తప్పకుండా చేయాలి, బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పేసి ఎందుకు మాట్లాడలేదు? రాజుల గారి ఆధ్వర్యంలో 18 తారీఖున రాష్ట్ర బంద్ అని పిలుపునిస్తే మేము కూడా పిలుపునిస్తున్నాం, మేము కూడా సహకరిస్తున్నాం. బీసీలకు అంత అంటే ఆ మాత్రం తెలివి లేదనుకుంటున్నారా? బిడ్డ, మీరు రెడ్డి జాగృతి తోటి మీరే తప్ప వాళ్ళు పిటిషన్ వేయించిండ్రు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద మేము ఎప్పుడన్నా కొట్లాడినామా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% తీసుకొచ్చిండ్రు, మేము ఎప్పుడు పోట్లాడలేదే. కాబట్టి రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి మీద కూడా మా రెడ్డి సోదరులందరూ ఇన్నేళ్లుగా 80 సంవత్సరాల స్వాతంత్రంలో మీకు సహకరించినాం. తప్పకుండా రెడ్డి సోదరులు కూడా మేము మీకు వ్యతిరేకం కాదు, కానీ మీరు రెడ్డి జాగృతి అధ్యక్షుని పైన తన వైఖరి ఏంటో మీరు కూడా తెలియజేయాలి. మీ రెడ్డి జాగృతి అధ్యక్షుని కోసం మీరు రోడ్ల మీదకి రావాలి. రాకపోతే జనరల్ స్థానాల్లో కూడా కులానికో సీటు, బీసీలకే ఓటు అనే నినాదంతో మేము రాబోయే రోజుల్లో పోతాం, మా బీసీలనే గెలిపించుకుంటాం. అట్లనే 42% reservation 9th schedule లో పెట్టి అమలు కాకుండా మీరు ఎలక్షన్లకు కనుక వస్తే ఒక్క సీటు కూడా గెలవనీయం, జెడ్పీ చైర్మన్లే కాదు జెడ్పీటీసీలు కూడా కానీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చట్టం చేసినప్పుడు ఒక గవర్నర్ ఆమోదం తీసుకోవాలా. గవర్నర్ ఆమోదం తీసుకున్న తర్వాతనే అది ఒక చట్టంగా ఏర్పడుతుంది అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు. అంటే బీసీలకు రిజర్వేషన్లు మీకు ఇవ్వాలని ఉందా, లేకపోతే బీసీల మనోభావాలతోని ఆటలు ఆడుకుంటున్నారా? ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం దగ్గరే ఉంటది. ఏ ప్రభుత్వం అయినా అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఎలా ఏ రకంగా ఏ తమాషా ప్రకారం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయిస్తుంది. మీరు 42% రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తున్నప్పుడు అసెంబ్లీలో చట్టాన్ని చేశారు, జీవో పాస్ చేశారు, ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేశారు. కానీ మరి గవర్నర్ తీసుకోలేదు, గవర్నర్ తీసుకోలేదు. మరి అలాగే కాంగ్రెస్ ఎంపీలు ఇంతమంది ఉన్నారు కదా దేశంలో, మరి పార్లమెంట్ లో ఒక సెషన్ ఏర్పాటు చేసి ఆ సెషన్ ద్వారా బీసీలకు తెలంగాణలో రిజర్వేషన్ కావాలని చెప్పేసి మీ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు ఎందుకు కొట్లాడట్లేదు? కాబట్టి మాకు చట్టం చేసి రిజర్వేషన్లు 42% ఇచ్చిన తర్వాత ఎన్నికలకు పోవాలి, లేకుంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మా బీసీ జేఏసీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
పక్షాల పార్టీలతోటి, మా బీసీ సంఘాలతోటి Karimnagar నగరం నడిబొడ్డున బస్టాండ్ సర్కిల్లో వినూతన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
BC bandh కూడా సిపిఐ పార్టీ మద్దతు ఇస్తుంది, మనతో మాట్లాడారు సిపిఐ పార్టీ మద్దతు ఇస్తుంది.
కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతుంది. బీసీలకు 42%
మనకు మాట్లాడడానికి వారు చెప్పండి.
చిలుకూరు వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు అమలు కోసం అని చెప్పి అసెంబ్లీలో చట్టం చేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపింది. 6 నెలలైంది.
ఇప్పటి వరకు దాన్ని అమలు చేయకుండా 9వ షెడ్యూల్లో చేర్చకుండా ఇలా బీజేపీ బీసీలకు వ్యతిరేకంగా దాన్ని తుంగలో దొక్కిన చట్టాన్ని తుంగలో దొక్కున్నటువంటి పరిస్థితి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ పంపింది, నెలన్నర అవుతుంది. ఇప్పటి వరకు ఎటు తేల్చిన పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి జీవో నంబర్ 9 తీసుకొస్తే హైకోర్టు కొట్టివేయడం మూలంగా ఇలా ఈ రోజు బంద్ జరుగుతా ఉంది. కానీ నిన్న సిపిఎం పార్టీ చలో రాజ్భవన్ పిలుపునిచ్చింది. ఇలా గవర్నర్ కలిసి వినతి పత్రం ఇద్దామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఎం శ్రేణులు ఎక్కడికక్కడ అడ్డగించి అక్రమ అరెస్టు చేశారు. దానికి నిరసన కూడా ఈ రోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇలా వాస్తవానికి బీసీ వ్యతిరేక పార్టీ ఏదైతే ఉందో బీజేపీని ఎక్కడికక్కడ బీసీ సంఘాలే కాదు తెలంగాణ ప్రజలు కూడా ముక్తకంఠంతో ఖండించాలి, అడ్డుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు ఉన్నారు, 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. ఇలా పార్లమెంట్ లో కొట్లాడకుండా కనీసం రోడ్డు మీద కనిపించకుండా అనేక విషయాల్లో ముందుకు వచ్చేటువంటి బండి సంజయ్ ఇలా ఎందుకు మాట్లాడలేదు? పైగా ఈ బీసీ బంధుకు చెప్తున్నారు. ఎంత హాస్యాస్పదం ఇది. ప్రపంచంలో ఎక్కడ దొంగే దొంగ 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 నడిచినట్టున్నది బీజేపీ వైఖరి. ఇలా బీజేపీ పార్లమెంట్ లో చట్టం చేసి 9వ షెడ్యూల్ చేస్తే అది వెంటనే అమల్లోకి వస్తే 42% reservation అమలు అవుతుంది. కానీ అందుకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి బీజేపీని ఎక్కడికక్కడ రేపు రాబోయే ఎన్నికల్లో వార్డు స్థాయి నుంచి ఎంపీ స్థాయి వరకు కూడా ఎక్కడికక్కడ రాజకీయంగా సమాధి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి భావిస్తూ రేపు భవిష్యత్ కాలంలో బీసీల 42% అమలు కావడం కోసం సిపిఎం పార్టీ స్వతంత్ర కార్యాచరణతో అట్లాగే మిగతా వామపక్ష పార్టీలు కలిసి పనిచేస్తూనే స్వతంత్ర కార్యాచరణ భవిష్యత్ కాలంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వామపక్షాల పార్టీతో కలిపి All India Forward Bloc party బీసీలకి మద్దతు తెలుపుకుంటూ ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించడం కావచ్చు, గవర్నర్కి పంపించడం కావచ్చు, అదేవిధంగా ఆర్డినెన్స్ కూడా తీసి గవర్నర్ పంపించినా కూడా ఈ ఆర్డర్ వరకు కూడా దాని మీద ఎలాంటి ముద్ర వేయకుండా ఇలా ప్రజలని బీసీలను మోసం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. ఇలా కేంద్రంలో ఉన్న ప్రధాని అని చెప్పుకునే మోడీ ఇలా బీసీ బిడ్డ అని చెప్పుకుంటాడు. ఇక్కడ బండి సంజయ్ హోంమంత్రి కూడా అదే చెప్పుకుంటాడు. అదేవిధంగా అరవింద్ రోజు పొద్దున్న లేస్తే ఏదో మాట్లాడే ఎంపీ పార్లమెంట్లో మాట్లాడు. R Krishnaiah ఇవాళ వచ్చేసి బంధు పిలుపునిస్తున్నా, నేను బీసీల తరఫున ఉంటున్నా అని చెప్పేసి బీసీల పేరు చెప్పుకొని రాజ్యసభ మెంబర్ అయ్యి ఆయన కూడా ఎక్కడ కూడా మాట్లాడు. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు కూడా ఎక్కడ మాట్లాడకుండా ఉండడం చాలా చిగ్గుచేటు. ఇలా బీజేపీ పార్టీని బొందబెట్టాల్సిన అవసరం ఇలా బీసీ వర్గాలే కాదు ప్రజలందరూ కూడా ఈ మతోన్మత పార్టీని, బీసీలకు వ్యతిరేక పార్టీ బీజేపీ కాబట్టి వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా స్థానిక సంస్థలు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వారు ఓటుతోటి బుద్ధి చెప్తే ఇంకొకసారి ఇట్లాంటి తప్పులు చేయకుండా ఉంటారని చెప్పేసి కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీ బీసీ మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తక్షణం రిజైన్ చేసి వాళ్ళు బీసీలకు మద్దతు తెలపాలని, 42% reservation వచ్చే విధంగా మద్దతు తెలపాలని చెప్పేసి కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అయితే బంద్ పిలుపునివ్వడం BC bandh రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే కొనసాగుతుంది. ఇందులోనే భాగంగా ప్రధాన కూడలిల వద్ద బస్సులను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాంటి వెహికల్స్ అయితే ఉన్నాయి, ఇటు వస్త్ర దుకాణాలు కావచ్చు, ఇతర సముదాయ అన్నింటిని అయితే క్లోజ్ చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఈ బీసీ నినాదాలు, BC bandh అయితే విజయవంతం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా BC reservation 42% అమలు చేయాలంటూ ఇటు ప్రతిపక్షాలు, అటు వామపక్షాలు, అలాగే ప్రభుత్వం కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తూ దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, లోకల్ Karimnagar.